అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు ఏదైనా సంథింగ్ ఏదైనా కావచ్చు, మన ఛానల్లో ఉన్న యూనివర్స్ గైడెన్స్ పాతది అయినా పర్వాలేదు, ర్యాండమ్గా మీ మనసుకు అనిపించిన ఒక యూనివర్స్ గైడెన్స్ని సెలెక్ట్ చేసుకుని అది చూడండి, అది మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? ఈ రోజు గైడెన్స్ అంటే ఈ రోజు వరకు మాత్రమే కాదు. Okay, so first universe guidance ఏంటో చూద్దాము. ఇది టైం పీరియడ్ డెక్ అండి. చాలా ఏమంటారు అక్యురేట్ ఆన్సర్స్ వస్తున్నాయి. సో దీన్ని కూడా నేను లాస్ట్లో చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. చూసి ఒకసారి మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? సో ప్లీజ్ కాల్స్ మాత్రం చేయొద్దు. అండ్ మళ్ళీ 11:30కి జనరల్ గైడెన్స్, జనరల్ రీడింగ్ అనేది మెన్షన్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను జనరల్ గైడెన్స్ రీడింగ్. నెక్స్ట్ 4-4:30కి personal current feelings, late night thoughts అనేది అప్డేట్ చేస్తున్నాను అండి. సో తెలుసుకోవడం వల్ల ఏంటంటే యూజ్ అవుతుంది మీ ఫ్యూచర్కి. సో అది కూడా చూడటానికి ట్రై చేయండి. ఓకే, ఎవరికైనా కోర్టు కేసులు ఉన్నాయా అండి? చాలా మంచి సక్సెస్ అవుతుంది. Okay, don't worry. Reverse వచ్చింది, 8 ఆఫ్ స్వర్డ్స్ బాగుంది. 9 ఆఫ్ కప్స్ రివర్స్ ఎందుకు వచ్చింది? దీనికి క్లారిఫికేషన్ 8 ఆఫ్ కప్స్. ఓకే, ఇక్కడ ఏంటంటే ఒకటి సంతోషం ఏంటంటే 8 ఆఫ్ స్వర్డ్స్ రివర్స్లో వచ్చింది. ఒకటి బాధ ఏంటంటే 9 ఆఫ్ కప్స్ రివర్స్ వచ్చింది. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ఎవరికైనా లీగల్ ఇష్యూస్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్టు అయితే చాలా సక్సెస్గా కనిపిస్తుందండి. చాలా చాలా సక్సెస్ అవుతుంది. ఒకవేళ ఇది ఫైనల్ జడ్జ్మెంట్ అయినా లేకపోతే హీరింగ్ ఉన్నా కూడా ఈ కోర్టు హీరింగ్ అనేది మీకు ఒక మంచి పాజిటివ్గా రెస్పాన్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీ పర్సన్తో అంటే మీరు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా మీ రిలేషన్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తుంది. మేబీ ఎవరికైనా కాల్ కానీ మెసేజ్ కానీ, అంటే రీయూనియన్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నట్టయితే కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్ఎక్స్పెక్టెడ్గా. ఓకే, 75% వరకు ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మీ రిలేషన్లో కానీ, మీ కెరియర్లో కానీ, స్టడీస్లో కానీ, ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో కానీ, ఫినాన్షియల్ సిచ్యువేషన్స్లో కానీ ఏదైనా ఒక ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేస్తున్నారు అంటే అది రీబర్త్ అవుతుందండి. ఖచ్చితంగా మీరు ఒక అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అయితే చూస్తారు, అది కూడా పాజిటివ్ వేలో చూస్తారు. చాలా బాగుంది. ఓకే, బట్ ఏంటంటే మీరు కొంచెం ప్యాషన్తో ఉండాలి, కరేజ్తో ఉండాలి, స్ట్రెంగ్త్ అనేది మీరు పెంచుకోవాలి. Okay, next one of the good news ఏంటి అంటే మీకు ఒక మంచి బెనిఫిట్ అనేది దొరకబోతుందండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫినాన్షియల్గా కానీ ఏదైనా సిచ్యువేషన్లో రీబర్త్ అవుతుంది సిచ్యువేషన్ అని. రీబర్త్ అంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే బాధలు పడుతున్నారో అది సొల్యూషన్ దొరికి ఒక పాజిటివ్ వేలో వెళ్ళే ఛాన్స్ అన్నమాట. సో అలాగే ఒక బెనిఫిట్ అనేది మీకు ఏదో దొరకబోతుందండి. ఇప్పటి వరకు ఏదైతే ఇన్నర్ ఫీలింగ్ ఉందో, మనం ఇంతే, లైఫ్ ఇంతే, మనది అయిపోయింది అనుకున్నారో అది ఈరోజు కొంచెం టర్న్ అయ్యే ఛాన్స్ ఉంది. మేబీ ఈ రోజు కాకపోయినా ఈ వీక్లో కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తారో అప్పటి నుంచి ఓ 1 వీక్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఒక న్యూ ఆపర్చునిటీస్ వస్తాయండి. ఎస్, ఒక ఫ్రీడమ్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి, చాలా బాగుంది. బట్ ఇక్కడ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది కనిపిస్తుంది. మీ మనశ్శాంతి కోల్పోయే సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయండి. ఎందుకు అంటే ఎవరైనా థర్డ్ పార్టీ కానీ, అంటే ఇది పర్సనల్ రిలేషన్షిప్కి సంబంధించింది, ఓన్లీ రిలేషన్షిప్ అండి, వేరేమీ కాదు. ఎవరికైనా థర్డ్ పార్టీ ఉన్నారు లేకపోతే మీ పర్సన్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే అలాంటి వాళ్ళతో ప్రస్తుతానికి కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే వాళ్ళు వచ్చి మాట్లాడడానికి ట్రై చేసినా కూడా మీరు దూరంగానే ఉండండి. ఓకే, ఎందుకంటే మనశ్శాంతి కోల్పోయే సిచ్యువేషన్స్ వచ్చాయి. ఎందుకంటే 9 ఆఫ్ కప్స్ ఇక్కడ రివర్స్ వచ్చింది, ఇక్కడ 8 ఆఫ్ కప్స్ కరెక్ట్ వచ్చింది. 9 ఆఫ్ కప్స్ రివర్స్ వచ్చింది, 8 ఆఫ్ కప్స్ దీనికి క్లారిఫికేషన్ వచ్చింది. ఓకే, డిసప్పాయింట్మెంట్ అన్నమాట, డిస్సాటిస్ఫాక్షన్, డిసప్పాయింట్మెంట్. ఇంక ఈ రిలేషన్ ఇంక వదిలేస్తే బెటరా బాబు అనుకునేంత మెంటల్ స్ట్రెస్ వస్తుంది. సో ఈరోజు మ్యాక్సిమం ఒక 1 వీక్ మీ పర్సన్తో కానీ మీ థర్డ్ పార్టీతో కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ఏంజల్ గైడెన్స్ చెప్పాను కదా, కాంప్రమైజ్ అవ్వాలి. మీరు ఆవేశంగా థర్డ్ పార్టీతో కానీ మీ పర్సన్తో కానీ గొడవలు వెళ్ళడం అలా చేయొద్దు. ఒక పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుందంట, అప్పుడు మీరు మాట్లాడండి. ఓకే, ప్రస్తుతానికి కాంప్రమైజ్ అయ్యి సైలెంట్గా ఉండండి. కాంప్రమైజ్ అవ్వడం అంటే అలా బాధపడండి, లేకపోతే చేయని తప్పు ఒప్పుకోండి, ఇది కాదు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండండి అంతే. ఒక పర్ఫెక్ట్ టైం వస్తుంది, అప్పుడు మీరు ఏంటో చూపించండి. మీరు ఈ సిచ్యువేషన్లో రికవరీ అయ్యే ఛాన్సెస్ వస్తున్నాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫినాన్షియల్ సిచ్యువేషన్ ఏదైనా సిచ్యువేషన్ కానీ రీబర్త్ అవుతుంది అని చెప్పి. సో అబెండెన్స్ వస్తుందండి. సో ఇది ఈరోజు జనరల్ రీడింగ్. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye.